మిగతా నెక్స్ట్ మంచి ఉన్న ఈ రకరకాలుగా మీకు ఏమాత్రం ప్రెజర్ లేకోకుండా అసలు ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర పోవడానికి నేను 2-3 రోజులు నిద్రలు మానాల్సి వస్తుంది, మీకు డిస్టర్బెన్స్ చేయకోకుండా. అట్ the same time వేరే ఏ దానికి కూడా భయపడాల్సిన అవసరం లేదని మైండ్ సెట్ ఉండేవాడిని నేను. ఏ మైండ్ సెట్ అంటే నేనే కాదు, ఇంకా ఆల్మోస్ట్ దేనికి వీళ్ళు ఏం దేనికి భయం ఉంటుంది, ఏముంటుంది, దాదాపు 10-20 మంది రాదండి, వస్తే నాకు నెగిటివ్ అనుకుంటాను కూడా అంటా ఉన్నారు. సో దీన్ని బట్టి అంటే ఈ మాట ఎందుకు చెప్తానంటే, ఎవరన్నా కానీ సపోజ్ వేరే ఏదన్నా కొంతమంది ఉంటారు, నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది నాకు, నాలాంటి వాడికైతే పక్కా నెగిటివ్ ఫీలింగ్, దానికి తగ్గట్టుగానే ఇది ఉంది. దయచేసి మనం ఒక ఇద్దరిని అవకాశం ఉంటే ఏదన్నా ఒక టీం మాదిరి కూడా పెట్టుకొని ఇలాంటి ఏదన్నా ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చున్నారంటే మీకు ఒక స్టేచర్ ఉంది, ఒక గౌరవం ఉంది, ఏజ్ దృష్ట్యా, కమ్యూనిటీ దృష్ట్యా, పెద్దలు మీకున్న ట్రాక్ రికార్డు దృష్ట్యా మిమ్మల్ని ఎత్తి ఇక్కడ కూర్చోబెట్టినారు, మాట్లాడు.
ఎద్దులు ఉంటే సార్, ఆవులు ఉంటే మీ చట్టమైన చర్యలు మీరు తీసుకోవచ్చు. మా తరపు నుంచి మేము రిక్వెస్ట్ చేసేది ఏం సార్, కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, అంతే.
నేను మీరు కొన్ని విషయాలు నాకు అర్థమైంది. దీంట్లో.
పండగ కోసం కొంచెం మీరు.